rahul gandhi గారు, sonia gandhi గారి పైన ఈరోజు ఈడీలో ఛార్జ్షీట్లో వాళ్ళ పేరు పెట్టి కావాలని ఈరోజు ఈడీకి సంబంధించి పిలపడం జరిగింది. నిజంగా కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి సిగ్గుండాలి. ఎందుకంటే ఈరోజు గాంధీ కుటుంబం అంటే ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన కుటుంబం. ఈరోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు వాళ్ళ సొంత సంపదను కూడా భారతదేశానికి త్యాగం చేసిన విషయం మనందరికీ తెలుసు. అంతేకాకుండా ఇందిరాగాంధీ గారు మన దేశానికి ప్రాణత్యాగాలు చేశారు, రాజీవ్ గాంధీ గారు మన దేశానికి ప్రాణత్యాగాలు చేశారు. అలాంటి కుటుంబాన్ని కట్టుకొని ఈరోజు కావాలని ఈడీతోని ఏదో చేస్తే మేము అందరం కూడా వెనక జరుగుతాం అనుకుంటున్నారు. మీరు ఎంత ప్రయత్నం చేస్తే ఇంకా గట్టిగా మేము వస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. మొన్న గుజరాత్లో జరిగిన ఏఐసిసి ప్లీనరీలో మా నాయకుడు rahul gandhi గారు స్వయంగా మోడీ గడ్డపై వెళ్ళి ఆయనను సవాలు విసరడం జరిగింది. ఏ విధంగానైతే భారతదేశంలో వాళ్ళందరూ కూడా ఏ విధంగానైతే ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుర్రో, అదేవిధంగా ఈరోజు మా నాయకుడు పార్లమెంట్లో ఈరోజు బీసీల గురించి దళమెత్తితే, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీల గురించి దళమెత్తితే ఎక్కడ బీజేపీ ప్రభుత్వం కూలిపోతుందని ఒక భయంతో ఈరోజు ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. గతంలో కూడా ఎప్పుడైతే ఎలక్షన్స్ వస్తాయి, ఇప్పుడు రాబోయే రాష్ట్రంలో ఎలక్షన్స్ ఉన్నాయి కనుక కావాలని మా గాంధీ నాయకులు, మా sonia gandhi గారిని అదేవిధంగా rahul gandhi గారిని టార్గెట్ చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు బీజేపీకి కొత్త కాదు. కానీ మేము చెప్తున్నాం, మా నాయకుడు భయపడేటోడు కాదు, మా నాయకుడు మళ్ళీ ప్రజల్లో ఉంటాడు, ప్రజల్లో తిరుగుతాడనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం.
नहीं चलेगी, नहीं चलेगी।